హాయ్ అండి. ఈరోజైతే ముగ్గులు అయితే వేసేసామండి. దానికైతే పెయింటింగ్లు అయితే వేస్తున్నాం. ఇంకా మా మరిది పెళ్ళి అయితే ఉంది కదండి, అందుకోసం అనేసి పెయింటింగ్లు అవి వేస్తున్నాం. చూడండి, మా హిము నాన్న ఎంత కామ్గా కూర్చున్నాడో, వాళ్ళ అత్త అయితే ఎంత ఎగటాలాడుతుందండి వాడితోని. ఇంకా జాన్విక పాప అయితే కూర్చుందండి, అలా చూస్తున్నారు వాళ్ళిద్దరూ. ఇదిగోండి మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇంకా మా వదిన, ఇంకా పెద్ద వదిన, ఇద్దరు వదినలండి అవుతారు. వాళ్ళ పాప, ఇంకా మా హిము నాన్న చూడండి, అందరం కూర్చొని ఎలా పెయింటింగ్లు అయితే వేస్తున్నామండి. ఇంకా ముగ్గు అయితే వేసేసామండి. ఇంకా దిద్దడం ఇంకా లేట్ అనేసి ఇప్పుడైతే దిద్దడం అయితే స్టార్ట్ చేసామండి. ఒక్కొక్క కలర్ ఒక్కొక్క దీనికి వేస్తున్నామండి, ఒక్కొక్క రౌండ్కి. అలాగే కొన్ని కలర్స్ అయితే కలుపుతున్నామండి. వైట్, రెడ్, వైట్, గ్రీను అలా కాంబినేషన్ చేసి చేస్తున్నాము. కలిపితే వేరే కలర్ అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది. లైట్ బ్లూ కలర్ అయితే వచ్చిందండి. అలాగే లైట్ గ్రీన్ కలరు, అలాగే పింక్ కలరు అలా వచ్చిందండి. చాలా బాగున్నాయి. ఇంక కలిపిన కలర్సే బాగున్నాయండి. ఇంకా అవైతే అలా వేస్తున్నామండి, ఒక్కొక్కరు ఒక్కొక్కటి వేస్తూ ఉంటున్నాము. మా పెద్ద వదిన అయితే చాలా బాగా వేస్తుందండి ముగ్గులు అయితే, చాలా బాగా వేస్తుంది. చూడండి, తనే వేసిందండి ఆ ముగ్గు అంతను. వేసేస్తే ఒక్కొక్కరికి దిద్దారండి. ఇంకా మా హిమ్ము నాన్న చూడండి ఎంత చక్కగా కూర్చున్నాడో. వాడైతే చెరిపేస్తాడు అనుకున్నాను, కానీ ఎంత చక్కగా కూర్చున్నాడు చూడండి. చూడండి, ఒక్కొక్క దీనికి ఒక్కొక్క కలర్ అయితే వేస్తున్నామండి. ఇంకా మిక్సింగ్ రంగులు కూడా ఒక్కొక్కటి వేస్తున్నామండి. చాలా బాగా వచ్చాయండి, చాలా బాగున్నాయి. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సందడి సందడిగా సరదాగా అలా జోక్స్ వేసుకుంటూ మాట్లాడుకుంటూ వేసేసామండి. దాన్ని అయితే కంప్లీట్ చేసేసాము. ఇంక పిల్లలు కూడా అల్లరి చేయలేదండి, చాలా చక్కగా కూర్చున్నారు. ఇంకా అల్లరి చేస్తారేమో అనుకున్నాం, కానీ చాలా కామ్గా ఉన్నారండి మాకైతే. అందుకే వేగంగా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఎలా వచ్చింది ఏంటో చూపిస్తున్నాను చూడండి. ఇలా అయితే వేసేసామండి. లుక్ అయితే ఇలా వచ్చింది, చాలా బాగా అనిపించిందండి. ఇంకా రూమ్లో కూడా వేసానండి డిజైన్, చిన్నది వేసాను. ఇంకా ఇటువైపు అయితే <laughs> చిన్నది అనుకోకుండా వేసేసానండి, అలా వచ్చేసింది. ఈ సైడ్కి అయితే ముందుకైతే ఎంట్రన్స్లో అయితే ఇలా వేసానండి రూమ్కి. అంతే. వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.